ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో సౌందర్య లహరీ డెబ్భై ఐదవ శ్లోకము, వాటి భావము. Om Sri Matre Namaha. ఓం తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానామజని కమనీయః కవయిత. భావం: ధరణీధర రాజపుత్రికే, నీ చనుబాలు నీ హృదయం అనే అమృత సాగరంలో పరుగులు తీసే శారద కృపా కవిత ఝరివలే భావిస్తున్నాను. ఎందుకనగా ద్రావిడ దేశంలో పుట్టిన ఈ పసివానికి, అనగా శంకరాచార్యులకు లభించిన వాక్ప్రవాహము నీ చనుబాలు త్రావినందునకే కదా. Om Sri Matre Namaha. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.